అందరికీ నమస్తే అండి. నిజంగా duvvada srinivas ఎంత అమాయకుడండి పాపం. పొగడ్తకే వెటకారానికే కూడా పాపం తేడా తెలియదండి. ఒక ఇంటర్వ్యూలో ఒక కాలర్ ఫోన్ చేసి మరి నిజంగా పొగిడాడా వ్యంగ్యంగా వెటకారంగా మాట్లాడాడో తెలియదు కానీ మాధురిని ఉద్దేశించి పొగుడుతూ ఆవిడ చాలా మంచి ఆవిడ, 100 మందికైనా కానీ వండి పెడుతుంది ఆవిడ, ఆవిడ సంగతి నీకేం తెలుసు అసలు, ఆవిడ చాలా గొప్ప వ్యక్తి అని చెప్పేసి అని నాకైతే వ్యంగ్యంగా వెటకారంగా మాట్లాడని చెప్పేసి అని అనిపించింది. ఆ మాటలకి స్టూడియోలో కూర్చొని మా సినిమా ఏడ్చేస్తున్నాడా, ఆ మామూలుగా ఏడవట్లా, ఆ భావోద్వేగానికి లోనైపోయి కళ్ళకు నీళ్ళు పెట్టేసుకొని మీరు మాత్రమే మమ్మల్ని అర్థం చేసుకున్నారని అని చెప్పేసి పొంగిపోతున్నాడు. ఒకసారి వినిపిస్తా చూడండి ఏమని బాధపడుతున్నాడు.
సార్ ఏ ఊరండి?
Visakhapatnam.
Sir sir Visakhapatnam sir.
Okay okay, మన ఊరేనా?
మనోరే మనోరే.
బాగున్నారా?
అదే మేము ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నాం సార్. మీరు చాలా మంచోళ్ళండి.
Sir sir sir
అదే మీరు ఎన్ని మనసులో పెట్టుకొని ఏమో అలా ముందుకెళ్తున్నారు, నాకు ఎంతో ఆనందం కలుగుతుందండి. ఇప్పుడు మేడం గారు అందులోకి వెళ్తే చాలా బాగా ఆడుతున్నారు.
thank you అండి.
నేను మెసేజ్ కూడా పెడుతున్నాను మీకు, అదే మీ నెంబర్ ఇవ్వండి మాట్లాడాలి. ఇప్పుడు ఎంతో మంది ఏదో ఒకటి అంటారు, ఇంటి దగ్గర నుంచి విడిపోవడం అవన్నీ చిన్న చిన్న విషయాలండి. అది ఏదో ప్రాబ్లం అయితే కానీ అంత ఇది అవ్వదు కదా.
అవునవును,
అవును సార్,
వీళ్ళందరూ తీసుకుని అలా మాట్లాడడం వల్ల నాకు చాలా బాధ అనిపిస్తుంది.
అనిపిస్తుంది అనిపిస్తుంది.
ఇప్పుడు అందరూ మీ మీ ఇప్పుడు మేడం గారు గురించి చాలా మంది వాళ్ళకి ఏం తెలుసు ఏంటో అర్థం అవుతుంది.
అవును సార్, నిజం.
పాపం ఆవిడ ఎంత బాగా వండుతున్నారు, అందరూ తింటున్నారు గట్టిగా. అలా అలా మాట్లాడుతున్నారు వీళ్ళు. ఒక్కరోజు భోజనం పెట్టమనండి అలాగా పాపం అందరికీ నీట్గా పెడుతున్నారు సార్. మీరు మాత్రం మంచోళ్ళండి అందరూ. ఇప్పుడు నేను మెసేజ్ కూడా పెడుతున్నాను సార్, మీరు చూడట్లేదేమో. మాధురి గారిని ఏమనంటే నేను కౌంటర్ ఇస్తున్నాను వెంటనే కిందనే bigg boss మెసేజ్ ఉంటాయి కదండి.
అవును సార్, అవును సార్.
అదే ఏమంటే మేడం ఏంటి 100 మందికి ఆవిడ పాపం అందరికీ జాబ్లే ఇస్తున్నారు, మీరే ఇస్తున్నారు మీ మొక్కలకి, ఆవిడలాగా మనం బతకలేము అన్నట్టు నేను పెడుతున్నాను.
Thank you, thank you very much sir. మీరంటే నాకు
అది మాత్రం వాస్తవం.
అక్కడ వెటకారంగా వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు. ఆ విషయం ఆ సినిమాకి అర్థం కావట్లేదు, ఇక్కడ ఏడ్చేస్తున్నాడు. ఇక్కడ నీకు ఆ మాత్రం తెలియట్లేదమ్మాయా. ఒకసారి ఏమని పెడుతున్నాడు వినిపిస్తా చూడండి.
ఏంటి మళ్ళీ విశాఖపట్నంలోనే బ్రాంచ్ కూడా పెడతా అన్నారు, మీరు ఏం చేస్తారు ఇలాంటి ఇంకో 100 మందికి ఉపాధి కల్పిస్తారు ఆవిడ.
అవును
అలాంటి అంత మీకు అంత వండర్ఫుల్ మీరు, ఆవిడ వేరు ఆవిడ స్థాయి వేరు అని చెప్తున్నాను సార్.
సార్, మేము ఎంతో మంది విమర్శిస్తుంటే చాలా బాధపడుతున్నాను సార్.
ఏడమాకమయ్యా,
అవును సార్.
ఒక్కోసారి చాలా ఒత్తిడికి గురవుతుంటే
సార్
మీ మాటలు నాకు చాలా సంతోషాన్ని ఇచ్చాయి సార్. ముగ్గురు కాలర్స్ కూడా సపోర్ట్ చేసి మాట్లాడారు. తప్పకుండా మీ అభిప్రాయాల్ని, మీ ఆలోచనల్ని ఈ duvvada srinivas బ్రతికున్నంత వరకు కూడా కాపాడతాడు సార్.
sir.
నువ్వు ఎంత అమాయకుడు అనుకోలేదు మాయ, నిజంగా చెప్తున్నాను నేను. నేను ఎన్ని సందర్భాలు పొగుడుంటాను నేను, కానీ ఒక్కసారైనా కానీ గుర్తెచ్చుకున్నాను నన్ను. ఆ కాలరు నీ గురించి లేదంటే మాధురి గారి గురించో వెటకారంగా మాట్లాడుతున్నాడో వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడో తెలుసుకోలేనంత అమాయకత్వం ఇది. ఎందుకు ఎడుతున్నావు?
బాధ కలిగేసిందా? 10 మంది అంటున్నారా? అంటారు మరి, అంటారా? మన వయసు ఎంత? మన వయసు ఏంటి? మనం చేసే పని ఏంటి? 60 ఏళ్ళు కదా. 60 ఏళ్ళ వయసులో నువ్వు ఏ స్టేజ్లో ఉండాలి? 10 మందికి నువ్వు చెప్పాలి. ఎవరైనా వయసు కుర్రోళ్ళు లేదంటే పిల్లలు ఎవరైనా కానీ తప్పుదారిలో వెళ్తూ ఉంటే వాళ్ళకి నువ్వు పాఠాలు చెప్పాలి. మరి నాయన అలా చేయకూడదు, తప్పది, ఇలా చేస్తే జీవితం బాగుపడుద్ది, ఇలా వెళ్తే నువ్వు బాగుపడతావు అని చెప్పేసి మనం చెప్పాల్సింది పోయి మాలాంటి బుడ్డాగాళ్ళ చేత మా చేత చెప్పించుకుంటున్నావు నువ్వు. అంత వయసు వచ్చిన సిగ్గు అనిపించట్లా? ఏడుతున్నావు మళ్ళీ టీవీ డిబేట్లో కూర్చుని ఏడుతున్నావా? ఏడ్చే వయసు నీది అసలు? చిన్నపిల్లలాగా అమరప్రేమికుల్లాగా ఏడ్చేస్తున్నాడు అక్కడ కూర్చొని. మాధురిని పొగుడుతూ నువ్వు ఏడ్చేడు నాకు అర్థం కావట్లా. నేను ఎవడో అర్థం చేసుకోవాలి, ఏం అర్థం చేసుకోవాలి, ఏ విషయంలో అర్థం చేసుకోవాలి అని నాకు అర్థం కావట్లా. విడాకులేనియా నీకు మీ వారికి లేవుగా, ఎందులో అర్థం చేసుకోవాలి? మీ కుటుంబ వ్యవహారాలన్నీ రోడ్డు మీద పెట్టేసి ఎవడో అర్థం చేసుకోలేదంటే ఎవడో అర్థం చేసుకుంటాడో? నీ వ్యక్తిగత జీవితం గురించి మాకు అనవసరం. నువ్వు ఒక ఎమ్మెల్సీవి, ఒక ఎమ్మెల్సీగానే చూస్తావు నిన్ను. నువ్వు ప్రజల సొమ్ము జీతంగా తీసుకుంటున్నావు. నువ్వు ఏదైనా చేయాలంటే ప్రజలకు మేలు చేయాలి. నువ్వు మాధురితో తిరుగుతావా, ఇంకొకరితో తిరుగుతావా, స్టూడియోలో కూర్చుని ఏడుస్తావా, అది నీ వ్యక్తిగత వ్యవహారం, దానికి మాకు సంబంధం లేదు. కానీ ఒక ఎమ్మెల్సీగా నీ బాధ్యత ఏంటి అని అడుగుతున్నా. ఒక రాజకీయ నాయకుడిగా నువ్వు 10 మందికి ఆదర్శంగా నిలబడాలి కాదా? మనం గతంలో ఎంతమందిని విమర్శించేసాం, pawan kalyan గారిని విమర్శించేసాం, వాళ్ళని విమర్శించేసాం. మరి నువ్వు చేసిన పని ఏంటి ఇప్పుడు? నీకేమైనా విలువలు ఉన్నాయా అసలు? పైగా చిన్నపిల్లలు ఏడుస్తావా? నిన్నటి వరకు కూడా నీ పైన నాకు ఒక రకమైన ఫీలింగ్ ఉండేది. ఇప్పుడు నీ అమాయకత్వం చూసినా నిజంగా జాయలేస్తుంది నీ పైన నాకు. నువ్వు మరీ ఇంత అమాయకుడు అనుకోలేదు నేను. నువ్వేదో పెద్ద అచ్చెన్నాయుడు గారినో లేదంటే ఇంకొకరినో ఇంకొకరినో విమర్శించేస్తావు, వీడు పెద్ద పోటుగల్లా ఉన్నాడు బాబు, పెద్ద ముదురు అనుకున్నాను నేను. మరి ఇంత అమాయకుడు, ఆ పొగడ్తకే నీకు వ్యంగ్యానికి తేడా తెలీదా? వెటకారానికి పొగడ్తకే తేడా తెలీదా నీకు? అవి ఆ ఆడియోలో అంత స్పష్టంగా వ్యంగ్యంగా వెటకారంగా మాట్లాడుతూ ఉంటే దానికి భావోద్వేగానికి లోనైపోయి ఏడుస్తావా చిన్నపిల్లలాగా? ఒక ఎమ్మెల్సీ అయి ఉండి దేని గురించి ఇంటర్వ్యూ అంటే మాధురి బిగ్ బాస్లోకి వెళ్ళింది కదా, దానికి సంబంధించి ఇంటర్వ్యూ. వద్దుమాయా, నువ్వు అనవసరంగా ఉన్న విలువ పోగొట్టుకో మాకు చాలు, పోగొట్టుకున్నా చాలు. ఆల్రెడీ 10 మంది కూడా తుప్పుకు మూసేస్తున్నారు, ఎవడో సమర్థించడు. ఒకవేళ అలా ఎవడైనా సమర్థించాడంటే ఆడు నీరంటాడు అయి ఉండాలి తప్పితే కాపురాలు తీసుకున్నవాడు ఎవడో కూడా మీ వ్యవహారాలని సమర్థించడమయ్యా. అది గుర్తుపెట్టుకో బాగా. సమర్థిస్తాడు ఎవడైనా కానీ. ఒక పద్ధతి పాడు ఉందా అసలు మనకి? చిన్నపిల్లలు ఏడుస్తాం మళ్ళీ వెళ్ళి అంతా దిక్కుమళ్తాను, అంతా లోపడతాను. దాన్ని వాళ్ళు లేకుండా జూమ్ చేసి నీ కళ్ళు చూపించి కళ్ళ నీళ్ళు తుడుచుకోవడానికి ఏదన్నా ఇవ్వండి ఇస్తారా?
ఎక్కడైనా సరే ఇలాంటి చిల్లర ఇంటర్వ్యూలకి వెళ్ళం మాకు, అది నీకు మంచిది కాదు, చూడటానికి చాలా ఇబ్బెట్టుగా ఉంది. 10 మందికి పాఠాలు చెప్పాల్సిన వయసులో నీ కూతుర్లకి నీ మనవాళ్ళకి నువ్వు ఆదర్శంగా నిలబడాల్సింది పోయి 10 మంది చేత మాలాంటి బుడ్డాగాళ్ళ చేత నువ్వు చెప్పించుకుంటున్నావు అంటే నువ్వు ఏ స్థాయికి దిగజారిపోయి ఒకసారి నువ్వు ఆలోచించుకోవాలి. సొంత భార్య పైన ఇంత ప్రేమ ఉండదు కానీ వీడికి మాధురిని కాస్త పూర్తి ఒక కళ్ళ నీళ్ళెట్టేసుకుంటున్నాడు. ఇదొక దిక్మాల రోత్తానం మాకు. సరే మీ వ్యక్తిగత వ్యవహారాలు మీరు తిరుగుతారా, కాపురాలు చేసుకుంటారా, విడిపోతారా, అవి మాకు అనవసరం. అది ఇక్కడ సమస్యలు ఏంటంటే నువ్వు ఎమ్మెల్సీగా ఉన్నావు, అది సమస్య ఇక్కడ. నువ్వు మా రాష్ట్రంలో నువ్వు ఎమ్మెల్సీ, నువ్వు ఎమ్మెల్సీ కదా, కనీసం ఆ బాధ్యత ఉందా నీకు? ఇప్పుడు bigg boss హౌస్కి వెళ్ళిందని చెప్పేసి పొగడతలా, అక్కడ భజన, ఆవిడికి భజన చేస్తానుకున్నావు నువ్వు, నీకు బాధ్యత లేదు ఇక్కడ. ఒక ప్రజానాయకుడిగా నీకు బాధ్యత లేదు. ఉన్న బాధ్యత ఏంటంటే మాధురికి సపోర్ట్గా చేయాలి. మీరు అందరూ కూడా మాధురిని ఆదరించండి, మాధురికి ఓటేయండి. మా మాధురి తెగాడేస్తుంది, అసలు దానివల్ల ఎవరికి ఉపయోగం ఉందో మాకు అర్థం కావట్లా. ఆ షో వల్ల ఎవరికి ఉపయోగం అండి? ఏ మీరేదో తాపత్రయంతోటో లేదంటే ఫేమస్ కోసమో ఇంకోదో పేరు కోసమో పిచ్చ కోసమో దేనికో దానికోసం వెళ్ళి తగలడ్డారు అనుకోండి, దానివల్ల ఏదైనా 10 మందికి ఉపయోగం ఉందా? నీకు సిగ్గు లేకుండా ఎక్కడికో చేడుతావా? మాట్లాడకూడదు అనుకున్నా, చేయకూడదు అనుకున్నా, కానీ అంటే వ్యత్యాసాలు తెలియట్లే నీకు కొద్దిగా. నువ్వు ఒక రాజకీయ నాయకుడు అని చెప్పి మర్చిపోయావు. మొన్నటి వరకు నీకు కొద్దో గొప్ప మంచో చెడో ఒక పేరు ఉండేది నిజంగా స్టేట్లో. ఒకనొక దశలో నేను అనుకోవడం అయితే కనుక వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మంత్రుల, మాజీ మంత్రులు రోజా కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, లేదంటే కొంతమంది పేరున్న నాయకులు స్టేట్ లెవెల్లో కొంతమందికి పేరు వచ్చింది. నిన్ను మేము ఆ స్టేజ్లో ఊహించుకున్నామట. సరే నెక్స్ట్ అంబటి రాంబాబు, కొడాలి నానియా, లేదంటే ఇంకోట ఇంకోట కొంతమంది ఫైర్ బ్రాండ్లు ఎవరైతే ఉన్నారో బుద్ధులు తిట్టేవాళ్ళు, ఆ సరసన నువ్వు కూడా మంచో చెడు ఏదో ఒక పేరు తెచ్చుకుంటావని చెప్పేసి నేనైతే అనుకున్నా. ఒక రాజకీయంగా ఒక స్టేజీకి వెళ్తామని అనుకున్నాను నేనైతే కనుక. నువ్వు మరీ చిన్నపిల్లలాగా మాధురి కోసం ఏడ్చేస్తావని చెప్పేసి నేను ఏ రోజు అనుకోలే. వద్దు, ఈ దిక్మాలతనానికి ఇక్కడితో ఫుల్ స్టాప్ పెట్టేసి ఇంటర్వ్యూల పేరుతో నువ్వు స్టూడియోలో అమ్మట పాకేసి అక్కడ మళ్ళీ కాలర్స్ని తీసుకొని ఆడియన్స్ మళ్ళీ ప్రేక్షకులు వాళ్ళు మాట్లాడుతున్న వేడి చేయడం చాలా చండాలంగా చాలా ఎబ్బెట్టుగా ఉంది. పెళ్ళిడికి వచ్చిన కూతుర్లు ఉన్నారు, ఒక కూతురికి పెళ్ళైంది, ఇంకో కూతురికి పెళ్ళి అవ్వాలి. ఇంకా మన బాధ్యతలు మనం సక్రమంగా నెరవేర్చాలన్నా మరీ దిక్మాలతనంగా నువ్వు స్టూడియోలో కూర్చొని నేర్చేయకూడదు. కనీసం నవ్వుకుంటారని ఇంగిత జ్ఞానం లేదు. వాళ్ళు ఆ టీవీలో అట్టగే తగలటే, ఆ ఇంటర్వ్యూలు చేసి టీవీ వాళ్ళు వెలుగులు వదిలేసారు. మొన్న ఇంకొక విచిత్రం ఏంటంటే ఈ దరిద్రం అయిపోయింది మా సినిమా ఇది, మాధురిది, అలాగే ఇంకొకరు ఎవరో కానీ ఉన్నారు. అది మొన్నటి వరకు ఒక 2 నెలల వరకు ఇచ్చేశారు కదా, గౌతమిని ఇంకొకరు ఎవరో ధర్మ మహేష్ వాళ్ళది, ఆ గౌరీ శ్రీనివాస్ది. ఇప్పుడు మళ్ళీ ఒక కొత్త ఎవరో కొత్త జంట అన్నమాట ఇన్స్టాగ్రామ్లో అనుకుంటా, వాళ్ళ ఆవిడ పాటలు పాడుతూ ఉంటుంది, వెనకతల అలా ఆయన మ్యూజిక్ కాయిన్తో డ్యాన్స్ చేస్తూ ఉంటాడు.
ఇప్పుడు వాళ్ళని తీసుకొచ్చారు, వాళ్ళని తీసుకొచ్చి అదే స్టూడియోలో కూర్చోబెట్టి వాళ్ళ చేత ఇంటర్వ్యూలు, వాళ్ళతో పాటు వీళ్ళు కూడా డ్యాన్స్ చేస్తున్నారు. అంటే మీడియా ఏ స్థాయికి దిగజారిపోయింది అనే దానికి ఉదాహరణ అనమాట. ఒకరని కదా, అందరూ అలాగే తగలపడ్డారులే. ఇక్కడ వాళ్ళనే వేలెత్తి చూపించి మీరు ఎలా చేస్తున్నారని చెప్పేసి మనం వాళ్ళు విమర్శించి వస్తుంది. అందరూ అంతే. సోషల్ మీడియాలో ఏదైనా ఒక కంటెంట్ వైరల్ అయిందంటే దాని మీద డిబేట్ ఉంటుంది. ఎవరైనా ఒకరు ఫేమస్ అయ్యారంటే అది మంచో చెడో ఇంకొకటో ఇంకోటో వాళ్ళని తీసుకొచ్చి టీవీ చర్చల్లో కూర్చోబెట్టి వాళ్ళతో డిబేట్లు అన్నమాట. మీరు చెప్పండి, అంత అద్భుతంగా బూతులు ఎలా మాట్లాడుతున్నారు? అక్కడ దాకా ఎందుకు, మొన్న బిగ్ బాస్లోనే ఇన్స్టాగ్రామ్లో ఒక లేడీ ఉంటుంది, కొద్దిగా బూతులు మాట్లాడుతూ ఉంటారు. అక్కడ దుబాయ్ నుంచి వచ్చిందని చెప్పేసి చెప్పారు. అక్కడ నాకు ఆశ్చర్యం వేసింది. తెల్లారు లేగితే ఇన్స్టాగ్రామ్లో బూతులు మాట్లాడుతూ ఉంటారు వీళ్ళంతా కూడా. వదిలేశారు విలువలు, అంత విలువలు ఎప్పుడో వదిలేశారు అందరూ కూడా. ఇక్కడ కావాల్సింది ఏంటంటే ఫేము, ఫేమ్ ఉన్న వ్యక్తులు, వ్యూవర్షిప్, రీచ్, 2 రూపాయలు అలా సంపాదించుకున్నాం. ఈ కాన్సెప్ట్కి వచ్చేసారు. వాళ్ళతో పాటు దరిద్రానికి నువ్వు తయారయ్యావు మాకు. నువ్వు ఒక రాజకీయ నాయకుడు, నువ్వు ఎలాంటి చిల్లర వ్యవహారాలు చేయకూడదు, ఏడవకూడదు. వాళ్ళు పొగిడారంటే నువ్వు ఏడ్చేస్తున్నావా? నేను ఎన్నిసార్లు పొగిడాను, నేను ఎన్నిసార్లు పొగిడాను, చాలాసార్లు పొగిడాను. నేను ఎప్పుడు కూడా విమర్శించి చాలా తక్కువ సందర్భాల్లో. ఇలాంటి చిల్లరాసాలు ఎత్తేనే విమర్శిస్తాను, కానీ లేదంటే కనుక నేను చాలా సందర్భాల్లో సపోర్ట్ చేసిన వ్యక్తిమే. ఏ రోజైనా నా ప్రస్తావన తెచ్చావా? నిన్ను అందరూ విమర్శించారు, విమర్శించరా? పోయే కాలం వచ్చింది, 60 ఏళ్ళు వచ్చినాయి. మూల కూర్చోవాల్సిన వయసులో నువ్వు ఇంకా ప్రేమ గేమ లేదంటే ఇంకోటి ఇంకోటి అని చెప్పి తిరుగుతుంటే అంటరా 10 మందిని? రేపు పొద్దున్న నీ పిల్లలు అంటారా? అంటారా? అది వదిలేసాడు. అది వదిలేసి వాళ్ళు వచ్చి నీతులు ఇస్తున్నాడు. ఎవడో పొగిడాడంటే ఇక్కడ ఏడ్చేస్తున్నాడు. పొగడ్తకి వ్యంగ్యానికి ఎటకారానికి తేడా తడతలేదు నీకు అసలు ఇక్కడ. మానే ఎక్కడైనా సరే ఈ దిక్కుమాలిన ఇంటర్వ్యూలు ఇవ్వడం మానేస్తే బాగుంటుంది. ఇంటర్వ్యూల పేరుతో వెళ్ళి కూర్చుని ఏడవ మాకు చాలా చండాలంగా ఉంది. దేనికి ఏడుస్తాం అసలు నాకు అర్థం కాలే. ఏడాల్సిన అవసరం ఉంది. విచిత్రంగా ఏడ్చేస్తున్నాడు అక్కడికి వెళ్ళి. దయచేసి మీడియా వాళ్ళకి, ఈ యూట్యూబ్ ఛానల్స్కి రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఇంటర్వ్యూలు చేసేటప్పుడు దానివల్ల ఎవరికైనా ఉపయోగం ఉంటే ఇంటర్వ్యూలు చేయండి, లేదంటే కనీసం మీకైనా బాధ్యత ఉండాలి కదా సమాజం పట్ల. ఎందుకు చూపిస్తున్నావు, ఏం చూపిస్తున్నావు? సరే కొన్ని టీవీ షోలు అయితే పక్కన పెట్టేసాను, ఎలాగో ఎప్పుడో విలువలు వదిలేసారులే, మీకేం పోయే కాలం. ఇక్కడ ఎవరిని విమర్శించడం అంటే వాళ్ళని విమర్శించే ఉపయోగం ఉందిలే, కానీ ఎవడ ఆనందం ఆడితే వాళ్ళ ఆనందం ఆడితే మన ఆనందం మందే. చివరి ఆఖరికి ఏమనిపిస్తుంది అంటే వీళ్ళు అలా తయారయ్యారు ప్రజానాయకులు అయి ఉండి మీడియాలో కూర్చుని ఎవరినో పొగిడితే మా సినిమా ఏడ్చేస్తున్నారనే బాధ తప్పితే ఇక్కడ దానివల్ల ఉపయోగం ఏమి లేదు ఇక్కడ. దయచేసి సినిమాకి రిక్వెస్ట్ ఏంటంటే చిన్నపిల్లల్లాగా ఇంకెప్పుడు కూడా ఈ ఏడ్చే కార్యక్రమాలు పెట్టుకోమాకు. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి ఎలాగ సస్పెండ్ చేశారు కదా, ఎమ్మెల్సీకి రాజీనామా చేసి బిగ్ బాస్కి వెళ్తారో, మీరు ఎక్కడికైనా టూర్కి వెళ్తారో, లేదంటే ఆ బట్టల కొట్లో పడి ఏదైనా రీల్స్ చేసుకుంటారో, ఇంకోటి చేసుకుంటారో చేసుకోండి. నీ స్థానంలో ఇంకొక ఎమ్మెల్సీ ఎన్నికవుతాడు. ప్రజా సమస్యల పట్ల ఏదో ఒక నాలుగు మాటలు మాట్లాడతారు, రాష్ట్రానికి పనికొచ్చే పనులు నాలుగు పనులు చేస్తారు. మీ వల్ల ఏమీ ఉపయోగం లేదు రాష్ట్రానికి చెడ్డ పేరు తప్పితే. ఇలాంటి వ్యక్తి కూడా ఎమ్మెల్సీ అంటారా అని ఒక పేరు తప్పితే నీ వల్ల దమ్మిడి బిళ్ళ ఉపయోగం లేదు. మరి ఆ విషయం నీకు తెలుసో, నీకు అర్థమవుతుందో అర్థమవట్లేదో నాకైతే అర్థం కావట్లే. చిన్నపిల్లల్లో పెడుతున్నారు సిగ్గు శరవు లేకుండా.